కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా అత్తిబెల్గల్ గ్రామంలో నిన్న రాత్రి కురిసిన వర్షానికి చాలా చాలా నష్టపోయామన్న రైతులు. ఆలూరు తాలూకాలో ఎటు చూసిన వర్షాలు, పొంగి పొర్లుతున్న వంకలు, పంట నష్టపోయామన్న రైతులు. అధికారులు వెంటనే స్పందించి న్యాయం చేయాలన్న రైతులు.
వచ్చి పాడైపోయింది.
చెట్లన్నా చూడండి.
గవర్నమెంట్ అధికారులు చంద్రబాబు సార్ కానీ, మన వీరభద్ర గౌడ్ సార్ కానీ, పవన్ కళ్యాణ్ అన్న కానీ ఆదుకోవాలని కోరుతున్నాం.
ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కర్నూలు జిల్లా ఆలూరు మండలం అత్తిపల్లి గ్రామము. రాత్రి అకాల వర్షం కారణంగా 1 గంట నుంచి వర్షం కురుస్తుంది. భారీ వర్షం కారణంగా పంటలు చాలా దెబ్బతిన్నాయి. పత్తి పంట, మిరప పంట మొదలగున పంటలన్నీ దెబ్బతిన్నాయి. సార్, మనకి ఎట్లన్నా కానీ మనకి రేపటి పంట వేసుకోవాలంటే డబ్బులు లేవు. ఇప్పటికే ఎకరానికి 20-30 వేలు ఖర్చు అవుతుంది దాదాపుగా. ఇది ఎట్లన్నా కానీ పనిచేయదు. ఇంకా ఇది పెరిగి పారేసి వేరే పంట వేసుకునే వాళ్ళ. మనకి అధికారులు స్పందించి సచివాలయం సిబ్బంది కానీ, వీఆర్ఓ సార్ కానీ, సెక్రటరీ సార్ కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రులు సార్ కానీ అని అందరూ దీనిపైన ఆరాధిస్తే తెలుస్తుంది.
చర్య చర్య.
దీనిపైన చర్య తీసుకుంటే, దీనికి తగినంత నష్టపరిహారం ఇస్తే రేపటి వరకు మనం వేరే పంట వేసుకునే ఆస్కారం ఉంటుంది. లేకుంటే ఏమీ లేదు, మొత్తం పోయి వెళ్ళిపోయింది. వచ్చి అధికారులు వచ్చి స్పందిస్తే మీకే తెలిసిపోతుంది ఇక్కడ ఎలా ఉంది ఏముంది అనేది.